కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నశించాలంటూ MCPIU ఆధ్వర్యంలో వరంగల్లోని పోచం మైదాన్ నుండి రైల్వే స్టేషన్ వరకు ప్రజా ప్రదర్శన ర్యాలీ చేపట్టారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేస్తుందని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడైతే MCPIU అభ్యర్థులు పోటీ చేస్తున్నారో అక్కడ ప్రజలు భారీ మద్దతుతో గెలిపించాలని, మతోన్మాద బీజేపీ పార్టీ అభ్యర్థులను ప్రజలు ఓడించాలని రవి పిలుపునిచ్చారు.
బీజేపీ పార్టీని బీజేపీ పార్టీని జిందాబాద్ MCPIU, జిందాబాద్ MCPIU. బీజేపీ పార్టీని బీజేపీ పార్టీని నశించాలా మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. జిందాబాద్ జిందాబాద్.
ఈరోజు MCPIU ఆర్ఎంపీఐల ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి కమ్యూనిస్టు కోఆర్డినేషన్ కమిటీ పిలుపులో భాగంగా కేంద్రంలో ఉండబడినటువంటి మతోన్మాద బీజేపీని ఓడించండి, వామపక్ష ప్రజాతంత్ర శక్తుల శక్తులను గెలిపించండి. వరంగల్ మహబూబాబాద్ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి MCPIU MCPI బలపరుస్తున్న అభ్యర్థులను గెలిపించండి అని చెప్పి చారిత్రాత్మకమైన పోరాటాల పురిటిగడ్డ ఈ యొక్క ఓరుగల్లు పట్టణంలో MCPI ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ భారీ ప్రజా ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది.
అధికార భారతదేశ ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, మతోన్మాదాన్ని తరిమికొట్టండి, వచ్చే ఎన్నికలలో బీజేపీని ఓడించాలనేటువంటి నినాదంతో కమ్యూనిస్టు కోఆర్డినేషన్ కమిటీ పిలుపు మేరకు ఈ రోజు వరంగల్ పట్టణంలో భారీ ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది.
కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఈ రోజు మతోన్మాద రాజకీయాలను చొప్పిస్తూ దేశంలో ఉండబడినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను, పబ్లిక్ రంగ సంస్థలను, మొత్తానికి రక్షణ రంగాన్ని, విమానయానాన్ని, అదేవిధంగా సముద్రయానాన్ని కూడా ప్రైవేటీకరణ చేయడం జరుగుతూ ఉంది.
ఈ రోజు దేశం ప్రజాస్వామ్యంలో పరిస్థితి పోరాటంలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజు మతాల పేరిట రాజకీయాలు చేస్తూ ప్రజల యొక్క కనీస అవసరాలు విస్మరించినటువంటి పరిస్థితి ఉంది.
రైల్వేలను, ఎల్ఐసిని, యావత్తు మొత్తం పబ్లిక్ పబ్లిక్ రంగాన్ని ఈరోజు సంపన్న కార్పొరేట్ వర్గాలకు దారాదత్తం చేస్తూ దేశాన్ని అప్పుల ఊబిలోకి నెట్టడం జరుగుతూ ఉంది.
ఢిల్లీ సరిహద్దుల్లో రైతాంగం లక్షలాది మంది, వేలాది మంది పోరాటాలు చేస్తున్నప్పుడు పక్కన ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఖాళీ మతం పేరుతో మాత్రం గోపురాలని చెప్పేసి అని చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఈ యొక్క ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా రానున్నటువంటి ఎన్నికల్లో బీజేపీని ఓడించండి, ఎంసీపీఐను MCPI బలపరిచే అభ్యర్థులను గెలిపించండి అని చెప్పి ఈ యొక్క మహాప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు కనీస మద్దతు ధర చట్టం.